జయశంకర్ భూపాలపల్లి జిల్లా మేడిగడ్డ బ్యారేజ్లో ADCP సర్వే నిర్వహించింది. పూణేకి చెందిన సిడబ్ల్యూపీఆర్ఎస్ శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో బ్యారేజ్లో ప్రవాహాన్ని అంచనా వేశారు. బ్యారేజ్ నీటిలో బోటుకు ADCP మిషన్ను అమర్చి ప్రవాహం అంచనా వేశారు శాస్త్రవేత్తలు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మేడిగడ్డ బ్యారేజ్లో ADCP సర్వే నిర్వహించింది. పూణేకి చెందిన సిడబ్ల్యూపీఆర్ఎస్ శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో బ్యారేజ్ల ప్రవాహాన్ని అంచనా వేశారు. బ్యారేజ్ నీటిలో బోటుకు ADCP మిషన్ను అమర్చి ప్రవాహం అంచనా వేశారు అధికారులు, శాస్త్రవేత్తలు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
లక్ష్మీ, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి హార్ట్ ఆఫ్ the part అయినటువంటి మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుకు గురైన విషయం మనకు విదితమే. దీంతో ఆ సెవెంత్ బ్లాక్ లోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు పిల్లర్లు కుంగుబాటు గురైన నేపథ్యంలో ఆ కుంగుబాటుకు సంబంధించి దిద్దుబాటు చర్యలు ఈ ప్రభుత్వం అయితే చేసింది. ఏదైతే గత ప్రభుత్వము నిర్మాణం లోపాలతో పాటు అక్రమాలు, అవినీతికి పాల్పడ్డదంటూ అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో అటు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కావచ్చు, ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అయ్యాక రాష్ట్ర ప్రభుత్వం కూడా నియమించిన కమిటీ కూడా కొన్ని ప్రాథమిక రిపోర్ట్స్ ఇచ్చింది. అదేవిధంగా ప్రాథమిక అక్కడ తాత్కాలిక మరమ్మతులకు సంబంధించి కూడా కొన్ని పనులు జరిగిన నేపథ్యంలో ఆ తాత్కాలిక పనుల ఆ ఎఫెక్ట్ ఉందా లేదా అనే విషయాలు తెలుసుకోవడానికైతే పూణేకి చెందినటువంటి ఆ సిడబ్ల్యూపిఆర్సి శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో A D C P అకౌస్ acoustic Doppler current profile survey కూడా నిర్వహించారు. ఎందుకంటే ఈ సర్వేకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే అక్కడ మేడిగడ్డ బ్యారేజీలో ఎగువ నుంచి వచ్చేటువంటి నీటి ప్రవాహాన్ని కిందికి దిగువకు వదిలే క్రమంలో అటు గేట్లను ఎత్తిన సమయంలో వచ్చే ప్రవాహాన్ని తట్టుకునే కెపాసిటీ ఆ ఎంత మేరకు ఉన్నది, ఎంత ప్రవాహం వస్తున్నది, ఆ ప్రవాహానికి ఆ సంబంధించిన ఆ బలాబలాలు ఏంటి, ఈ పిల్లర్ల యొక్క కుంగుబాటు తర్వాత ఆ పిల్లర్ల యొక్క కెపాసిటీస్ ఏంటి అనే విషయాలు తెలుసుకోవడానికి ఈ యొక్క సర్వే నిర్వహించినట్లు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ADCP సర్వే కారణంగా అక్కడ వచ్చేటువంటి నీటి ప్రవాహాన్ని అంచనా వేసినట్లయితే రానున్న రోజులలో ఆ యొక్క పిల్లర్ల యొక్క పటిష్టతకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లర్ల పటిష్టత ఏ స్థాయిలో ఉంది అనేది కూడా ఒక అంచనాకు వస్తుందని ఇక్కడ అధికారులు సూచించిన నేపథ్యంలో పూణేకి చెందినటువంటి శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో ఈ యొక్క ఆ సర్వే చేయించడం జరిగిందని మనకు తెలుస్తుంది వరలక్ష్మి. ఈ సర్వేకి సంబంధించి ఆ మనం చూస్తున్నాము మేడిగడ్డ బ్యారేజీ ఆ ఎగువ నుంచి విడుదల చేసినటువంటి నీళ్లు దిగువకు వస్తున్న సమయంలో అక్కడ ఆ ఏదైతే ఆ బ్యారేజ్ నుంచి విడుదలయ్యేటువంటి ఆ నీటిని ఆ బోటు ద్వారా ఈ మిషన్ అమర్చి ఆ బోటు వేగంతో పాటు ఆ నీటి వేగాన్ని కూడా అంచనా వేసే విధంగా ఒక రిపోర్టును అయితే తీసుకొని ప్రభుత్వానికి నివేదించనున్నారు వరలక్ష్మి. ఈ యొక్క సర్వే కారణ ఆధారంగా మాత్రము రానున్న రోజులలో డ్యామ్ సేఫ్టీ ఏ స్థాయిలో ఉంది, పిల్లర్ల యొక్క కుంగుబాటు ఆ రానున్న రోజులలో ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది అయితే ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉందని అయితే ఆ చెప్తున్నారు. ఇదంతా కూడా National Dam Safety Authority of India వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్స్ లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ లోని ఇటు మేడిగడ్డ కావచ్చు, అటు అన్నారము, సుందిల్ల మూడు బ్యారేజీలను రక్షించడమే కాకుండా మిగతా పంప్ హౌజ్లకు సంబంధించి కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా తీసుకునడం కోసమే ఈ యొక్క ప్రయోగాలు, ఈ యొక్క సర్వేలు చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది Varalakshmi.
Right Prashanth, thank you.